హాయ్, హలో. బజ్జీ పిండి మాత్రం ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి. పచ్చిమిర్చి మధ్యకు చీల్చి విత్తనాలన్నీ తీసేసి జీలకర్ర, ఉప్పు మిక్సీకి వేసి అందులో నింపాలండి. లైట్గా పట్టించాలి. వేసేటప్పుడు ఆ విధంగా గిన్నెకి ఇలా రాకి వేయడం వల్ల పచ్చిమిర్చి బాగా ఉడుకుతుంది, మగ్గుతుంది, పచ్చి వాసన ఉండదు. పిండి కలుపుకునేటప్పుడు మాత్రం ఎప్పుడు కలపాలి అంటే ఆయిల్ మనం పొయ్యి పైన పెట్టి పిండి కలుపుకోవాలి. ఎందుకంటే ముందుగా నానబెట్టడం ఇలాంటి పనులు చేస్తే ఎర్రగా వస్తాయి, లుక్ ఉండవు. పిండి లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది, పైకేమో మాడిపోతాయి. కాబట్టి అప్పటికప్పుడే కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు ఒక స్పూన్ వాము బాగా నలిపి వాము వేసుకొని ఉప్పు, సోడాపిండి, కాగిన నూనె ఒక చిన్న గెరిటెడు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. లంప్స్ లేకోకుండా బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ఆ తర్వాత బజ్జీలు ఈ విధంగా వేసుకొని ఈవినింగ్స్ బాగా ఎంజాయ్ చేయాలి. బాయ్.